Crime nine news కి స్వాగతం. పల్నాడు జిల్లా అత్తలూరులో కలచివేసే ఘటన చోటు చేసుకుంది. పెళ్లైన ఇరవై రోజులకే నవవధుపై భర్త ఇంట్లో లేని సమయంలో నలుగురు యువకులు హత్యాచారయత్నం చేశారని ఆమె ఆరోపించింది. ఘటనతో మనస్తాపానికి గురైన ఆమె ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. ప్రస్తుతం ఆమె ggh లో చికిత్స పొందుతుంది. ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు.
వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ వాళ్ళకి కూడా చెప్పాం. వాళ్ళ అమ్మ నాన్న చెప్పినా కూడా వాళ్ళు వినక వినలేదు. వినకపోయేసరికి ఇంక మా అమ్మ ఏం పరువు పోయిద్దేమోనని చెప్పి పెళ్లి చేసింది. పెళ్లి చేసినా కూడా వీళ్ళు ఇంతే అమ్మడబడుతున్నారు. అమ్మకి చెప్పి అమ్మకి చెప్తే అమ్మ వెళ్ళి వాళ్ళ అమ్మోళ్ళకి చెప్పినా కూడా అయినా వింటలేదు. వీళ్ళేంది మా మామయ్య లేని టైంలో ఇంట్లోకి వచ్చి గట్టిగా పట్టుకొని మంచంలో పనుకోబెడతా ఉన్నారు. అంతలోకి మా మామయ్య వచ్చి పెద్ద గొడవ అయింది. ఇంక పరువు పోయి ఉండలేక గడ్డి మందు తాగేసాను నేను. ఇంక తర్వాత కళ్ళు తెరిచి చూసేలోకి హాస్పిటల్లో ఉన్నా.
అసలు వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చారమ్మా? ఏం జరుగుతున్నారు?
నన్ను పాడు చేసి ఒక అబ్బాయి ఏమో మంచం చేతులు పట్టుకొని పాడు చేద్దాం ఉంటాడు. ఒక అబ్బాయి ఏమో కిటికీలో నుంచి వీడియో తీస్తా ఉంటాడు బ్లాక్మెయిల్ చేయడానికి మళ్ళీ. అందుకు ఇంక అంతలో మా మామయ్య వచ్చాడు. వచ్చి ఒక దెబ్బ చరవంగానే వాళ్ళు పెద్ద పెద్దగా అరిచి అందరు వచ్చారు. అందరు వచ్చి చూసి నీ తప్పు లేకుండా వస్తారా నన్నే అన్నారని ఇంక ఇంట్లోకి వెళ్ళి గడ్డి మందు తాగేసాను.